ఆ డోర్ కూడా లాక్ చేసి సీల్ చేసి వెళ్ళిపోతారు. ఆ సీల్ ఓన్లీ గవర్నమెంట్ అథారిటీస్ మాత్రమే ఓపెన్ చేయాలి.
భయంకరమైన వైరస్ వచ్చి అందరికీ సోకేస్తే మరి. ఇదిగోండి, ఇప్పుడు మనం ఎమర్జెన్సీ వార్డు దగ్గరికి వచ్చాము. ఇదే హాస్పిటల్, మున్సిపల్ హాస్పిటల్. ఇదిగో చూడండి, ఇది ఒక మాల్లో తీసిన ఫుటేజ్ ఇది.
అసలు ఇంట్లో కూడా పెట్టడానికి లేదు dead body.
Hello friends, corona వచ్చినప్పటి నుంచి వైరస్ అంటేనే ప్రజలు వణికిపోతున్నారు. ఇప్పుడు కొత్తగా HMPV virus గురించి చాలా ఆందోళనగా ఉంది. ముఖ్యంగా చైనాలో ఇది విపరీతంగా విస్తరించిందని, భారతదేశాన్ని ఏ క్షణమైనా కప్పేస్తుందని, చైనాలో శవాల కుప్పలున్నాయని, భారతదేశంలో కూడా కేసులున్నాయని ఇలా రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు చైనాలో పరిస్థితి ఎట్లా ఉంది అని తెలుసుకునే ఒక ప్రయత్నం చేస్తున్నాం. అందుకోసం మనం చైనాలో చాలా కాలంగా నివసిస్తూ ఉన్న విజయ్ బోడా గారితో మనం మాట్లాడబోతున్నాం. నమస్తే విజయ్.
నమస్తే అండి. నమస్తే.
సో మాకు ఇక్కడ వార్తలు ఏంటంటే చైనాలో శవాల కుప్పలు ఉన్నాయని, విపరీతంగా వైరస్ వ్యాపించిందని. నిజంగా చైనాలో పరిస్థితి ఎట్లా ఉంది?
శవాల కుప్పలు అనేది it's so funny actually. శవాల కుప్పలు అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ అసలు శవాలు అనేవి బయట చూడడానికి ఎక్కడ కనిపించవు మనకి.
ఓకే.
ఇక్కడ చైనాలో అది మ్యాండేటరీ, ఇంటి దగ్గర కూడా ఉంచకూడదు శవాన్ని, హాల్లోను బయట road మీద.
Right right right
ఓకే, సందర్శనార్థం పెట్టడం అనేది అది ఇంపాసిబుల్. శవాల కుప్పలు అనేది it's all complete nonsense యాక్చువల్గా.
right.
Okay, so ఒకవేళ మనకి ఆ శవాలు ఎక్కువ ఉన్నాయి, అది ప్రాబ్లం ఉంది అనుకుంటే అది ఓన్లీ అక్కడ క్రెమటోరియంలోనే కనిపిస్తుంది.
అక్కడ వైరస్ పరిస్థితి ఏంటి?
వైరస్ పరిస్థితి ఏంటి అంటే మొన్నటి వరకు కూడా మాకు ఇండియాలో ప్రధాన మీడియా ఏదైతే ఉందో ఆ న్యూస్ ఛానల్స్ అన్ని అరిచి గీపెట్టే వరకు మాకు ఇక్కడ వైరస్ ఉంది, దాని పేరు HMPV అన్న విషయం కూడా మాకు తెలియదు, అసలు నిజంగా తెలియదు.
ఓకే, మీకు తెలుగు పత్రికలు చదివితేనే చైనాలో వైరస్ ఉందని తెలిసింది.
నా ఎగ్జాక్ట్లీ, తెలుగు పత్రికలు చదవడం లేకపోతే ఎవరో వాట్సాప్ లో ఫార్వర్డ్ చేయడము, ఆ వీడియోలు చూసాను. ఎక్కడికక్కడ ఏంటి శవాలు కుప్పలై ఉన్నాయి ఎట్సెట్రా ఎట్సెట్రా అని చెప్పేసి న్యూస్ వచ్చేసరికి చాలా మంది ఫ్రెండ్స్ ఇండియా నుంచి ఫోన్ చేసి అడగడం జరిగింది అనమాట. సో అప్పటి వరకు కూడా మాకు తెలీదు. అయితే మాకు ప్రతి ఏటా ఇప్పుడు ఇక్కడ వింటర్, ఆఫ్ కోర్స్ ఇండియాలో కూడా వింటర్ అనుకోండి, బట్ ఇక్కడ లేట్గా వస్తుంది. ఇంకా ఇది మార్చ్ వరకు ఉంటుంది అనమాట, మార్చ్ ఏప్రిల్ వరకు ఉంటుంది వింటర్. సో ఇప్పుడు ప్రస్తుతానికి సూజోలో అయితే 0 degrees around ఉంటుంది టెంపరేచర్. వింటర్లో ఈ flue అనేది కామన్ అనమాట బాగా. సో అట్లా ఉందేమని చెప్పేసి అనుకున్నాం, కానీ ఎవరు కూడా ఫలానా వైరస్ అని చెప్పేసి అని లేకపోతే గవర్నమెంట్ హైలైట్ చేయడం కానీ అట్లాంటిది ఏం జరగలేదు. యా.
మా కోసం బయటికి వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళారు, మాల్కి వెళ్ళారు. వాటి వీడియోస్ కూడా పంపించారు, మనం ప్లే చేద్దాం ఇప్పుడు.
ఇదిగోండి, ఇక్కడ మీరు చూస్తుంది ఇది సిటీ మెయిన్ హాస్పిటల్. ఇది దీన్ని సుజో మున్సిపల్ హాస్పిటల్ అంటారు, గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. ఈ సిటీలో సుజో సిటీలో ఉన్న హాస్పిటల్స్లో పెద్ద హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్ అనమాట. అక్కడ గేట్ దగ్గర పరిస్థితి ఇది. మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. హాస్పిటల్ లోపల ఉన్నాం మనం ఇప్పుడు. ఎలాంటి హడావిడి లేదు, మామూలుగా నార్మల్గా ఉండే విధంగానే ఉంది. ఇందాక చెప్పినట్టు ఈ హాస్పిటల్ ఇది మెయిన్ హాస్పిటల్ అనమాట సుజోలో, సుజో మున్సిపల్ హాస్పిటల్. పైకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి ఇప్పుడు హాస్పిటల్ లోపల ఉన్నాను. అంతా మామూలుగానే ఉంది, ఏం హడావిడి ఏమీ లేదు. లోపల విజువల్స్ అనమాట ఇవి. ఇదిగోండి ఇప్పుడు మనం ఎమర్జెన్సీ వార్డు దగ్గరికి వచ్చాము. ఇదే హాస్పిటల్, మున్సిపల్ హాస్పిటల్. సుజోలో ఉన్న అతిపెద్ద హాస్పిటల్స్లో ఇదొకటి అనమాట. ఇదొకటి కాదు, ఇదే పెద్ద హాస్పిటల్, మెయిన్ హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఎమర్జెన్సీ వార్డు దగ్గరికి వచ్చాము. ఇక్కడ కూడా ఏం హడావిడి లేదు, ఏమీ లేదు. ఒకవేళ వైరస్ చాలా సీరియస్గా ఉండి ఎంతో ప్రమాదకారి అయి ఉండి ఇన్ఫెక్షన్ రేట్ బాగా ఎక్కువ ఉంటే ఇక్కడ చాలా హడావిడిగా ఉండి ఉండేది. అట్లాంటిది ఏం కనిపించట్లేదు ఇక్కడ. ఇదిగోండి ఇప్పుడు మనం ఎమర్జెన్సీ వార్డు లోపలికి వచ్చాము. ఎమర్జెన్సీ వార్డు లోపల ఇది పరిస్థితి, అన్నీ నార్మల్గా ఉన్నాయి. HMPV అనే వైరస్ ముఖ్యంగా మనకి చిన్నపిల్లలకి ఎక్కువగా సోకుతుంది. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, ఇమ్యూనిటీ తక్కువగా ఉండే వాళ్ళకి సోకుతుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మనం ఈ చిల్డ్రన్ హాస్పిటల్లో చూద్దాము. చైనాలో ఉన్న ఈ చిల్డ్రన్ హాస్పిటల్కి వచ్చాను. ఇదే మెయిన్ హాస్పిటల్ అనమాట, మున్సిపల్ హాస్పిటల్, చిన్నపిల్లలకి మెయిన్ హాస్పిటల్, సిటీలో ఉన్న పెద్ద హాస్పిటల్ అనమాట ఇది. దీని లోపలికి కూడా వెళ్ళి చూద్దాం ఎట్లా ఉందో పరిస్థితి. ఇదిగోండి ఇప్పుడు మనం చిల్డ్రన్ హాస్పిటల్ లోపల ఉన్నాము. ఇక్కడ కూడా అంత మామూలుగానే ఉంది, అంత హడావిడైతే ఏమీ లేదు. మామూలుగా ఎప్పుడు వచ్చినా కానీ చిన్నపిల్లలు ఇట్లానే ఉంటారు. అంటే రద్దీ అనేది ఇలాగే ఉంటుందని చెప్తున్నాను. స్పెషల్గా ఇప్పుడు ఒకవేళ ఏదన్నా మనకి సడన్గా ఏదన్నా ఎట్లాంటి భయంకరమైన వైరస్ వచ్చి అందరికీ సోకేస్తే మరి ఫుల్గా నిండిపోయి ఉండేది హాస్పిటల్లో. కానీ అలా ఏమీ లేకుండా మామూలుగానే ఉంది.
స్పెసిఫిక్గా చిల్డ్రన్ హాస్పిటల్కి వెళ్ళారు ఎందుకు?
ఇండియా నుంచి వాళ్ళు అడగడం మొదలుపెట్టిన తర్వాత నేను రివర్స్ సెర్చ్ చేయడం మొదలుపెట్టాను అనమాట, బేసిక్గా ఏం జరుగుతుంది అని చెప్పేసి అని. సో రీసెంట్గా మాకు పాప ఉంది, 3 years plus ఉంటుంది తనకి. సో తనకి కూడా దగ్గు వచ్చింది అనమాట ఒక 2-3 వీక్స్ బ్యాక్. బాగా మైల్డ్ సిమ్టమ్స్ అనమాట, ఫీవర్ అట్లాంటిది ఏమీ లేదు. ఆ వైరస్ కాదో తెలీదు, బట్ మేము సీరియస్నెస్ లేదు కదా అని, సీరియస్గా లేదని చెప్పేసి అని హాస్పిటల్కి వెళ్ళలేదు, మెడిసిన్స్ వేసుకోలేదు.
దానికదే తగ్గిపోయింది. సో ఇప్పుడు ఇండియా నుంచి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళు అడగడం మొదలుపెట్టిన తర్వాత రివర్స్ సెర్చ్ చేసి కనుక్కుంటే తెలిసింది ఏంటంటే ఇది కొత్త వైరస్ కాదు. సో ఇది 2001లోనే కనుక్కున్నారు దీన్ని, నెదర్లాండ్స్ లో ఫస్ట్ టైం కనుక్కున్నారు. అప్పటి నుంచి ఇది అది కనిపెట్టిన తర్వాత ఇంకా టెస్టులు చేస్తే ఈ వైరస్ అని తెలుస్తూ వచ్చిందనమాట. సో బేసిక్ గా అది చిన్నపిల్లలకిను ఎల్డర్లీ పీపుల్, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి ఆర్ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి సోకుతుందని చెప్పేసి మనకి ఇన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయి. WHO కానీ ఏదైనా మెడికల్ జర్నల్స్ లో కూడా సేమ్ అట్లానే రాశారనమాట. చైనాలో అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కూడా అట్లానే ఉంది, ఎవరెవరికి వస్తుంది అని చెప్పేసి అని. సో ఫస్ట్ నేను వెళ్ళింది మెయిన్ హాస్పిటల్కి వెళ్ళాను, సూజో మున్సిపల్ మెయిన్ హాస్పిటల్. అది గవర్నమెంట్ హాస్పిటల్. ఆ గవర్నమెంట్ అనగానే గవర్నమెంట్ దగ్గర ఏముంటుంది, ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి అంటారేమో, అది చాలా తప్పు. యాక్చువల్గా చైనాలో రిలయబిలిటీ హాస్పిటల్ ఏమన్నా ఉంది, కాస్ట్స్ అవన్నీ కూడా పారదర్శకంగా ఉంటాయి అనుకుంటే అది గవర్నమెంట్ హాస్పిటల్ ఒక్కటే అనమాట. బేసిక్గా ప్రైవేట్ హాస్పిటల్స్కి ఇక్కడ అంత ఫేమస్ కాదు. సో మనం ఏవైనా ఏ ఇష్యూ చూసినా కూడా అది గవర్నమెంట్ హాస్పిటల్లోనే తెలుస్తుంది అనమాట, మున్సిపల్ హాస్పిటల్లో. అందుకని ఫస్ట్ అక్కడికి వెళ్ళాను, అంత మామూలుగా ఉంది, మామూలుగా ఉండే క్రౌడ్ కూడా లేదు యాక్చువల్గా చెప్పాలంటే. దాని పక్కనే ఎమర్జెన్సీ వార్డు ఉంటుంది. ఎమర్జెన్సీ వార్డు అక్కడ కూడా చూసాను, అక్కడ బయట నుంచి చూసాను, లోపలికి వెళ్ళాను, విజువల్స్ తీసాను, మీకు పంపించాను. సో బేసిక్గా అడవిడి ఏమి లేదు అక్కడ, ఎమర్జెన్సీ అని కనపట్లేదు. ఇప్పుడు మామూలుగా వైరస్ విచ్చలవిడిగా ఉందనుకోండి, అసలు ఫెటాలిటీస్ ఎక్కువ ఉన్నాయి అనుకోండి, అది చాలా సీరియస్ అయితే అంబులెన్స్లో వరుసలో ఉండి అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు, ఎమర్జెన్సీ అంతా నిండిపోయి. So nothing actually, absolutely, I mean మామూలుగా ఉండే క్రౌడ్ కూడా లేదు. సో అక్కడి నుంచి దాని పక్కనే చిల్డ్రన్ స్పెషల్ హాస్పిటల్ ఉంటుంది అన్నమాట. అది కూడా మున్సిపల్ హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, సిటీలో ఉన్న పెద్ద హాస్పిటల్ అనమాట అది. ఇంకా అక్కడికి వెళ్ళాను. మా పాపకి ఏమైనా అయినా కూడా యూజువల్గా అక్కడికే తీసుకెళ్తాం. That's the main hospital for children. Okay, so అక్కడికి వెళ్ళాను, బయట ఏం అడవిడి లేదు, లోపల అడవిడి లేదు, అంత మామూలుగా ఉంది. ఎక్కువ కేసెస్ వచ్చేసి క్రౌడెడ్ అయిపోయి నిండిపోయి అట్లాంటిది కూడా ఏం లేదు. చుట్టుపక్కల ఉన్న చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు కానీ వేరే ఎట్సెట్రా ఎట్సెట్రా వీళ్ళని అన్ని చెక్ చేస్తే ఎవరు కూడా అంత ఎమర్జెన్సీలు ఏమి లేరు అనమాట. అంత వరీ అవుతూ కూడా ఏమి లేరు. అందు గురించే హాస్పిటల్కి వెళ్ళి వెరిఫై చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను అనమాట, అసలు ఎట్లా ఉంది అని. ఏమన్నా ఉంటే గింటే హాస్పిటల్లోనే కదా మనకు కనపడాల్సింది.
మీ పాప స్కూల్కి వెళ్తుందా? అంటే స్కూల్ నార్మల్గానే ఉందా, స్కూల్ క్లోజ్ అయిందా?
తన్ని డే కేర్ స్కూల్కి పంపిస్తున్నాము. స్కూల్ ఓపెనే ఉంది, మళ్ళీ అందరికీ వచ్చినాయి స్కూల్లో. యాక్చువల్లీ చెప్పాలంటే అందరికీ flue ఉంది. అయితే మాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం రాలేదు ఎవరికి, చిన్నపిల్లలకి ఎవరికి కూడా స్కూల్లో ఉన్నారు. బట్ అందరికీ దగ్గులు వచ్చాయన్నమాట. 2 బ్యాచెస్ ఉంటాయి అక్కడ.
30 + 30 around 60 students ఉంటారనమాట డే కేర్ స్కూల్‌లో. ఆ 2 బ్యాచ్‌ల్లోనూ కూడా చాలా మందికొచ్చినాయి. దగ్గు బేసిక్‌గా దగ్గు యాక్చువల్‌గా ప్రైమరీ సింప్టము. కొంతమందికి జ్వరం వస్తది. కొంతమందికి జలుబుంటుంది. ముక్కు కారడం అనేది కామన్ అనమాట.
లాస్ట్ ఇయర్ కూడా పంపించారా మీరు? లాస్ట్ ఇయర్ కూడా ఇదే పరిస్థితి ఉండిందా చలికాలంలో?
యాహ్! యూజువల్‌గా ప్రతి ఏటా చిన్నపిల్లలు అనంగానే వాళ్ళకి ఇమ్యూనిటీ బిల్డప్ అయ్యేదే అలా జలుబు చేసి, జ్వరాలొచ్చి, దగ్గొస్తేనే అట్లనే బిల్డప్ అవుద్ది ఇమ్యూనిటీ, which is common. ఆ వింటర్‌లో అనేది కొంచెం ఎక్కువగా ఉంటదనమాట. సో, ఈవెన్ పెద్దవాళ్ళకి కూడా వస్తా ఉంటది. సో, ఇది సీజనల్ flue అనుకున్నాం గానీ, ఫలానా వైరస్ అని చెప్పేసి తెలీదనమాట. మేము టెస్ట్ చేయించలేదు. తనకొచ్చింది సీజనల్ ఫ్లూనో లేకపోతే హెచ్ఎంపీ వైరసో తెలీదు. టెస్ట్ చేసుకుంటే తెలుస్తుంది బేసిక్‌గా. హ్మ్.
మాస్ టెస్టింగ్ లాంటిది ఏం జరగట్లేదా ఇప్పుడు చైనాలో?
లేదు. యాహ్! మాస్ టెస్టింగ్ అంటే మనకెప్పుడైతే అసలు ఒకవేళ ఇది నిజంగా సీరియస్ వైరస్ అయ్యుంటే, అలార్మింగ్ అయ్యుంటే, గవర్నమెంట్ ఇమ్మీడియేట్‌గా వచ్చేసి టెస్టింగ్స్ మొదలుపెట్టేస్తారు. చైనా అసలు ఒక రకంగా ఏది చేసినా గాని యుద్ధ ప్రాతిపదికన చేస్తారు వీళ్ళు. మిలిటరీ స్టైల్‌లో చేస్తారు అన్ని. సో, కాబట్టి మా టెస్టింగ్ ఏం చేయట్లేదు చేయట్లేదు ఎక్కడ. ఎక్కడ చేయట్లేదు. మా కమ్యూనిటీలో గాని, పక్కన గాని దరిదాపుల్లో ఎక్కడ కూడా మాస్ టెస్టింగ్‌లనేవి ఏమి లేవు. దాన్ని బట్టి తెలుస్తుంది యాక్చువల్‌గా ఇది అంత సీరియస్ కాదు అన్న విషయం.
లాస్ట్ టైం corona వచ్చినప్పుడు నేను విన్నది ఏంటంటే మీకు అందరికీ అపార్ట్మెంట్స్ లాక్ చేసేశారు, మీరు బయటికి వెళ్ళటానికి కూడా లేకుండానే. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఏమైనా ఎక్కడన్నా కనిపిస్తుందా?
అస్సలు లేదు. అస్సలు లేదు. corona టైంలో అయితే అసలు అమ్మో! ఏదన్నా అపార్ట్మెంట్‌లో ఒక బ్లాక్‌లో అది కన్ఫర్మ్డ్ కేస్ ఉంటే, ఆ డోర్ కూడా లాక్ చేసి సీల్ చేసి ఎళ్ళిపోతారు. ఆ సీల్ ఓన్లీ గవర్నమెంట్ అథారిటీస్ మాత్రమే ఓపెన్ చేయాలి. వాళ్ళు తినడానికి ఆహారం ఎట్సెట్రా మందులు అవన్నీ కూడా వాళ్ళే సప్లై చేస్తారు. గవర్నమెంట్‌వి తప్పితే వేరే వాళ్ళు ఓపెన్ చేయడానికి అలౌడ్ లేదనమాట. సో, వైరస్ అనేది అంత సీరియస్ అయ్యుండి, అంత ఇష్యూ అయితే వాళ్ళు ఈ విధంగా చేస్తారిక్కడ. లాక్‌డౌన్ చాలా స్ట్రిక్ట్ లాక్‌డౌన్స్ పెడతారు. మా కమ్యూనిటీలో మాకున్న గేటెడ్ కమ్యూనిటీలో వైరస్ ఎవరికీ లేకపోయినా గానీ, ఈ సిటీలో ఉన్నప్పుడు పీక్ స్టేజ్‌లో ఉన్నప్పుడు అందరికీ గేట్ పాస్‌లిచ్చి బయటికి పంపించేవాళ్ళు. ఆ పాస్ లేకపోతే మళ్ళీ తిరిగి లోపల రావడానికి ఉండదనమాట corona టైంలో. సో, ఇన్ కేస్ ఇప్పుడు ఈ హెచ్ఎంపీ వైరస్ కూడా అదే అంత సీరియస్ అయితే మాకు సేమ్ లాక్‌డౌన్ సిస్టమ్ ఉండేది ఖచ్చితంగా. అసలు టెస్టింగ్స్ లేవు. ఇట్లా లాక్‌డౌన్స్ లేవు. ప్రత్యేకించి వాళ్ళు ఇన్ఫర్మేషన్ చేయడం కూడా లేదు. వాళ్ళు యూజువల్‌గా ఇక్కడ ఏంటంటే లోకల్ గవర్నమెంట్ అథారిటీస్ వాళ్ళు నోటీస్ పంపిస్తారు. ప్రతి కమ్యూనిటీకి అంటిస్తారనమాట. అంటిస్తారు, చెబుతారు. సో, అట్లాంటిదేం లేదు ఇక్కడ ప్రస్తుతానికి.
నిన్న హాస్పిటల్కి వెళ్ళారంటే మీరు బయటకు వెళ్ళారు కదా, బయట జనజీవితం ఎట్లా ఉంది?
యాహ్!
మామూలుగా రోడ్స్ అవన్నీ నార్మల్గానే ఉన్నాయా? ట్రాఫిక్?
అన్నీ నార్మల్‌గానే ఉన్నాయి. యాహ్! అన్నీ నార్మల్‌గానే ఉన్నాయి. ఎక్కడ బార్కేడ్స్ పెట్టడం, రిస్ట్రిక్షన్స్ పెట్టడం అట్లాంటివి లేవు.
మాస్కులు కూడా ఇంచుమించు చాలా మంది పెట్టుకోలేదు మాస్కులు. అంటే చాలా తక్కువ మంది. అంటే మామూలుగానే వైరస్ ఉన్నా లేకపోయినా పెట్టుకుంటారు జలుబు చేసినప్పుడు. అంటే జపాన్ అంత కాదు గానీ, జపాన్, తైవాన్‌లో జలుబు చేస్తే వెంటనే మాస్క్ పెట్టేసుకుంటారు వాళ్ళు. మ్యాండేటరీ కింద. ఇక్కడ మాకు కోవిడ్ వచ్చిన దగ్గర నుంచి అలవాటయింది మెల్లిగా మాస్కులు పెట్టుకోవడం. అంతకుముందు ఎవరికీ అలవాటు లేదు. జలుబు చేసినా గాని ఎవరు పెట్టుకునే అలవాటు చైనాలో లేదు. <clears throat> అప్పటి నుంచి అలవాటయింది. దాని మీదట కొంతమంది జలుబు చేసినా, ఏమన్నా చేసినా గాని వింటున్నారు కదా! వైరస్ ఉందని చెప్పేసని పెట్టుకుంటున్నారు.
Right.
But ఉన్న 100 మందిలో ఒక 20, 30% కూడా ఉండరు మాస్క్ పెట్టుకొని తిరిగేవాళ్ళు.
Okay. So mask compulsory కాదు ఇప్పుడు చైనాలో.
yeah! కంపల్సరీ కాదు. కంపల్సరీ కాదు. టెస్టింగ్‌లు కంపల్సరీ కాదు. మాస్కులు కంపల్సరీ కాదు. దేని మాకు వైరస్ ఉన్నప్పుడు ఇదివరకు కోవిడ్ వైరస్ ఉన్నప్పుడు కంపల్సరీగా హెల్త్ కోడ్ అనేది ఒకటి ఉండేదన్నమాట. గవర్నమెంట్ అథారిటీ దాంట్లో ఇన్ఫర్మేషన్ ఇన్‌పుట్ చేస్తే వాళ్ళు స్కాన్ చేస్తారు. హాస్పిటల్ అడ్మిషన్ ఏమన్నా దీంట్లో రికార్డ్ ఏమన్నా ఉందా లేదా అని చూసి దాన్ని బట్టి వాళ్ళు కోడ్ ఇస్తారనమాట. గ్రీన్, యెల్లో, రెడ్ అట్లా. సో, అట్లాంటి కోడింగ్ సిస్టమ్ కూడా లేదిప్పుడు.
మాల్స్ ఎట్లా ఉన్నాయి?
మామూలుగానే ఉన్నాయి యాక్చువల్‌గా. అంటే ఇదివరకు మాకు అసలేమి వైరస్ ఏమి లేనప్పుడు ఎట్లున్నాయి, ఇప్పుడు అట్లానే ఉన్నాయి. యాక్చువల్‌గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు చైనాలో చాలా మందికి వైరస్ అన్న విషయం ఎవరికీ తెలీదసలు. ఎవరు పట్టించుకోవట్లేదు.
<laughs> ఓకే.
ఎక్కడ కూడా మీకు మెయిన్
మేమే ఎక్కువ టెన్షన్ పడుతున్నట్టున్నాం చైనా గురించి ఈ రకంగా.
ఆ! కానీ మీరు టెన్షన్ పడడం ఒకటే కాదు. మమ్మల్ని కూడా టెన్షన్ పెట్టేస్తున్నారు అనవసరంగా.
రైట్.
<chuckles> యాహ్! మీకు ఇక్కడ మెయిన్ న్యూస్ పేపర్స్ ఏమన్నా సరే మెయిన్ న్యూస్ పేపర్స్ కానీ, టీవీ చానెల్స్ కానీ ఎక్కడ కూడా వైరస్ గురించి హెడ్‌లైన్స్‌లో లేదు.
రైట్.
ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు దాని గురించి సెర్చ్ చేస్తే వచ్చేస్తది. ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది ఆ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తది. మీరు ఒకసారి సెర్చ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత సోషల్ మీడియాలో మీకది పాపప్ చేస్తూ ఉంటుంది. ఫలానా, ఫలానా అని చెప్పేసి. But or otherwise main news పేపర్‌లో గాని, చానెల్స్‌లో గాని ఇది ప్రధాన వార్తగా ఎక్కడా లేదు.
right. ఇప్పుడు మీరు పంపించిన మాల్ వీడియోస్ కూడా చూశాను నేను నిన్న ఈవినింగ్ తీసినవి.
హ్మ్. హ్మ్.
పెద్దగా క్రౌడ్ లేదు.
హ్మ్.
జనరల్ గా కూడా అట్లాగే ఉంటాయి. అంటే మాకు హైదరాబాద్ లో అయితే మాల్స్ అంటే విపరీతంగా క్రౌడెడ్ ఉంటాయి. బహుశా నిన్న వర్కింగ్ డే కూడా కావడం కారణం కావచ్చు.
హ్మ్. యాహ్! ఆ! ఒకటి వర్కింగ్ డే. ఇంకోటి వర్కింగ్ అవర్స్ యాక్చువల్‌గా. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను కాబట్టి ఆ టైమ్ ఉండింది. ఫ్రీ టైమ్ వెళ్ళిపోయాను ఇంకా ఇన్‌స్టంట్‌గా. సో, వీకెండ్స్ are evening టైమ్‌లో అందరూ పని గంటలు అయిపోయిన తర్వాత ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత ఆ టైంలో చూసుకుంటే క్రౌడ్ బానే ఉంటది. వీకెండ్ అయితే ఇంక అసలు సమస్య లేదు. ఫుల్ క్రౌడ్ ఉంటది. మీకు వీలుంటే నేను ఈ వీకెండ్‌లో పాసిబుల్ అయితే క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు మీకు మళ్ళీ విజువల్స్ పంపిస్తాను.
ప్లీజ్ తప్పకుండా పంపించండి.
<chuckles> యాహ్!
ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్లో అయితే ఒకవేళ HMPV virus వస్తే ఎదుర్కోవటం ఎలా అనే దానికి సంబంధించి గవర్నమెంట్ చాలా పెద్ద కసరత్తు చేస్తుంది. గాంధీ హాస్పిటల్లో ఐసోలేషన్ వార్డ్ స్టార్ట్ చేశారు.
హ్మ్.
వేరే హాస్పిటల్స్లో కూడా స్టార్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి ప్రయత్నాలు అక్కడేమన్నా అంటే ఒక ముందు జాగ్రత్త చర్యగా వార్డ్స్ కానీ హాస్పిటల్స్ కానీ మార్కింగ్ చేయటం దీనికోసం అలాంటిది ఏమైనా జరుగుతుందా?
యూజువల్‌గా చైనాలో ఇట్లాంటి వైరస్ ఉన్నప్పుడు వాళ్ళు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటారు. కాకపోతే ఎవరికీ చెప్పరు ఏమి ప్రత్యేకించి.
ఓకే.
అది వాళ్ళ డ్యూటీ. చేసేసి ఉంచుతారు. సో, మాకు అలార్మింగ్ మెసేజెస్ ఏమి లేవు. అంత నార్మల్‌గానే ఉంది కాబట్టి I don't think so వాళ్ళు ప్రత్యేకించి ఏమన్నా చేస్తున్నారు. మన ఇండియాతో కంపేర్ చేసుకుంటే ఆల్రెడీ వీళ్ళ మెడికల్ సిస్టమ్ చాలా అడిక్వేట్. చాలా బావుంటది. నిన్న నేను వెళ్ళిన ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అన్నాను చూసారా? గవర్నమెంట్ హాస్పిటల్ అన్నాను కాబట్టి ఇది ఫ్రీ అనుకుంటారేమో. ఫ్రీ కాదు యాక్చువల్‌గా. అంత పెయిడే ఉంటుంది. సో, కార్పొరేట్ హాస్పిటల్ ఎట్లా ఉంటుందో అట్లానే ఉంటది.
అవును,
బట్ వీళ్ళకి ఇన్సూరెన్స్ ఉంటది. గవర్నమెంట్ ఇన్సూరెన్స్ ఉంటది. So, it's end of the day it's all the same. అంటే మీరు ఫ్రీ అది ఇన్సూరెన్స్ వాడితే ఫ్రీ అవుతుంది బేసిక్‌గా. ఆ సిస్టమ్ అట్లా బిల్డప్ అయిపోయి ఉంటుందన్నమాట. వీళ్ళకి హాస్పిటల్స్ అన్నీ కూడా వెల్ ఎక్విప్డ్ మొత్తం ఎప్పుడు ఉంటాయన్నమాట. మీరు కోవిడ్ వచ్చినప్పుడు అప్పుడు వార్తలు గుర్తుంటే మీకు జస్ట్ ఒక ఎన్ని 10 డేస్‌లో బిల్డప్ చేసేసారు. ఒక హాస్పిటల్ చాలా పెద్ద హెవీ కెపాసిటీ ఉన్నది. ఒకవేళ ఇన్ కేస్ అట్లాంటి సిట్యుయేషన్ వచ్చినా గానీ they have a very good system to build up a very new hospital immediately, instantly. ఇన్‌స్టంట్‌గా పెద్ద పెద్ద హాస్పిటలే తయారు చేయడానికి పెద్ద ఇబ్బంది ఏం కాదు. బట్ ఇప్పుడు మొదలుపెట్టి చేసిన ఎక్విప్‌మెంట్స్ కానీ అప్పుడు పెట్టిన సిస్టమ్ అంతా కూడా అది ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకునే విధంగా చాలా రెడీ చేసి పెట్టుకున్నారన్నమాట బేసిక్‌గా.
ఆల్రెడీ రెడీగా ఉన్నారు ఒకవేళ ఇన్ కేస్ అలా.
యాహ్! సో, బేసిక్‌గా ఏంటంటే ఇది కూడా రెస్పిరేటరీ రిలేటెడ్ డిసీజ్ అన్నమాట ఈ virus. So, pretty much same మనకి ఒకవేళ వైరస్ వచ్చి సీరియస్ అయినా కూడా సిమిలర్ సింప్టమ్స్ ఉంటాయి. సో, ప్రత్యేకించి దీనికోసం వేరేగా చేయాల్సిన అవసరం ఉండదన్నమాట.
Thank you so much Vijay, thank you so much. అంటే ఒక రకంగా ఇది రిలీఫ్ కూడా. మా అందరికీ ఒక భయం, పక్క దేశం కాబట్టి చైనాలో నిజంగా అంత పెద్ద ఎత్తున ఉంటే ఇండియాకి కూడా ఒక సమస్య అవుతుందనే భయం అయితే ఖచ్చితంగా జనాల్లో ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత ఆ భయం తగ్గుతుందని ఆశిద్దాం. But at the same time సన్నద్ధంగా ఉండటం మంచిదే. గవర్నమెంట్ కనీసం ఈసారి రెడీగా ఉంది కాబట్టి let's thank the government also. Thank you Vijay.
You welcome. Yeah! My pleasure. Nice talking to you. Bye.